మిమ్మల్ని విజేతలను చేసేటువంటి subject science and technology. Science and technology మారిన సిలబస్కు అనుగుణంగా అత్యంత వివరణాత్మకంగా ప్రతి టాపిక్ కవర్ అయ్యే విధంగా 2000కు పైగా బిట్లతో మనం బిట్ బ్యాంక్ అయితే రూపొందించడం జరిగింది. ప్రతి బిట్కి కూడా, ప్రతి ఎంసీక్యూకి కూడా ఖచ్చితమైన వివరణ అనేటువంటిది ఈ యొక్క బిట్ బ్యాంక్కి ప్రత్యేకత. కేవలం 150 రూపీస్కి అందిస్తున్నాం. కావాల్సిన వాళ్ళు ఇక్కడ ఇచ్చినటువంటి నెంబర్కి ఫోన్పే, గూగుల్ పే చేసి ఇదే నెంబర్కి స్క్రీన్ షాట్ పంపితే 30 నిమిషాల్లో మీకు పీడిఎఫ్ వస్తుంది. దాన్ని మీరు కాపీ చేసుకోవచ్చు, అదేవిధంగా ప్రింట్అవుట్ కూడా వేసుకోవచ్చు. Welcome to Aarush Eduzone. మరి ఆంధ్రప్రదేశ్లో పోలీస్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మనకి ప్రిలిమినరీ రాసి ఈవెంట్స్ అనేటువంటి కండక్ట్ చేయక సంవత్సరాల తరబడి ఎదురు చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్కి శుభవార్త. అదేవిధంగా కొత్త నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ ఈ ఈవెంట్స్ వల్లే ఆగిపోయి కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందా అనేటువంటి ఆశతో ఎదురు చూస్తున్నటువంటి కొత్త ఆస్పిరెంట్స్ కూడా ఇది ఒక శుభవార్తగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏదైతే మెయిన్ అడ్డంకిగా మారిపోయింది ఈవెంట్స్ అనేటువంటిది, ఆ ఈవెంట్స్ కండక్ట్ చేయడానికి సంబంధించి ఒక ముందడుగు అయితే పడింది. మరి వెరీ సూన్ ఒక వారం రోజుల్లో మీకు ఈవెంట్స్ డేట్స్ అయితే ప్రకటించబోతున్నారు. దీనికి సంబంధించిన ముఖ్యమైనటువంటి అప్డేట్ వచ్చింది. ఏదైతే లీగల్ అడ్డంకులు ఉన్నాయో ఈ లీగల్ అడ్డంకులన్నీ తొలగిపోయాయని చెప్పేసి మనకి న్యూస్ పేపర్లో కథనం అయితే ఇవ్వడం జరిగింది. గత వైసీపీ హయాంలో వచ్చినటువంటిది ఏదైతే ఉందో నోటిఫికేషన్, దీనికి సంబంధించి లీగల్ అడ్డంకులు వచ్చాయి. ముఖ్యంగా ఎవరైతే హోమ్ గార్డ్స్ ఉన్నారో వాళ్ళకి ఎప్పుడూ లేని విధంగా సడన్గా 15% రిజర్వేషన్ అనేటువంటిది ఆ ప్రభుత్వం కల్పించడము, దానికి ఆ 15% కూడా వాళ్ళు సాధించడానికి అవకాశం లేకుండా వాళ్ళు డిస్క్వాలిఫై అయిపోయి క్వాలిఫై మార్క్స్ కూడా చాలా వరకు తెచ్చుకోకపోవడంతో మాకు క్వాలిఫై అవ్వకపోయినా సరే మమ్మల్ని మెయిన్స్కి అలో చేయండి అని వాళ్ళు రిక్వెస్ట్ చేయడము, బట్ దానికి ప్రభుత్వం హైకోర్టు అనుమతి చేయడం, అనుమతిస్తే అదేలా అనుమతిస్తారు, క్వాలిఫై కాకుండా మిగిలిన ఆస్పిరెంట్స్ క్వాలిఫై కాకుండా మెయిన్స్కి తీసుకురారు కదా, మరి హోమ్ గార్డ్స్ని క్వాలిఫై కాకుండా మెయిన్స్కి ఎలా తీసుకొస్తారని చెప్పేసి పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డే స్వయంగా సుప్రీంకోర్టుకి అనేటువంటిది వెళ్ళడము, తర్వాత ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్ల ఇంతకాలం వెయిట్ చేయడం అనేది జరిగింది. బట్ ఇప్పుడు అడ్వకేట్ జనరల్ సలహా మేరకు రిక్రూట్మెంట్ అనేటువంటిది ప్రారంభించడం అయితే జరిగిందని ఇక్కడ న్యూస్ పేపర్ కథనం అయితే ఇస్తున్నారు. కానీ ఇక్కడ ఆ హోమ్ గార్డుల అంశం ఏదైతే ఉందో ఆ అంశాన్ని గురించి ఏ క్లారిటీ కూడా న్యూస్ పేపర్లో రాలా. సో అంటే హోమ్ గార్డ్స్ ప్రభుత్వం కనుక లేదా ఏపీఎస్ఎల్ఆర్బి కనుక కేసు కనుక విత్డ్రా తీసేసుకొని రిక్రూట్మెంట్ త్వరగా చేద్దామని రిక్రూట్మెంట్ తీసుకో అని కేసు విత్డ్రా కనుక తీసుకుంటే మాత్రం జనరల్ అభ్యర్థులకి చాలా చాలా అన్యాయం అయితే జరుగుద్ది. హోంగార్డులకి న్యాయం జరగచ్చు, ఎందుకంటే క్వాలిఫై కాకుండా మెయిన్స్కి తీసుకొచ్చేస్తారు కాబట్టి. దానివల్ల జనరల్ అభ్యర్థులకి అన్యాయం జరుగుతుంది. వేకెన్సీస్ అనేటువంటివి మ్యాక్సిమం ఉన్న వాటిలో 15% వేళ తీసుకుపోయేటువంటి ఛాన్స్ అయితే ఉంది. మరి ఏ విధంగా ఇది సర్దుబాటు చేశారు, ఏ విధంగా కొలిక్కి వచ్చింది అనేటువంటి అంశం అయితే క్లారిటీ అయితే ఇంకా రాలేదు. బట్ ఫైనల్గా మీకైతే ఈవెంట్స్ డేట్ అయితే రావడం జరిగింది. మరి ఈ కేసు ఏ విధంగా వీళ్ళు సర్దుబాటు చేశారనేటువంటి వివరాలు త్వరలో తెలియాల్సి ఉన్నాయి. బట్ మన రెగ్యులర్ ఆస్పిరెంట్స్కి ఫేవర్గా జరగాలని మేము కోరుకుంటున్నాం, అలాగే జరుగుతుందని కూడా ఆశిద్దాం. సో అదేవిధంగా మనకి టెస్ట్ సిరీస్ క్లాసెస్ అనేటువంటివి చాలా తక్కువ ప్రైస్కి మెయిన్స్కి సంబంధించి ఉన్నాయి. మీరు మన యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా రెగ్యులర్గా మన ఛానల్ ఫాలో అవ్వండి, సబ్జెక్ట్ రిలేటెడ్ వీడియోస్ వస్తాయి. అదేవిధంగా డిస్క్రిప్షన్లో, అదేవిధంగా కామెంట్ బాక్స్లో ఒక ఛానల్ పిన్ చేశాను. ఆ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే రెగ్యులర్గా పోలీస్ జాబ్స్కి సంబంధించిన మోడల్ పేపర్స్ ఫ్రీగా క్లాసెస్ రూపంలో వస్తాయి. Thank you.